హాయ్ అండి. ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మొదటి శ్రావణ శుక్రవారం అమ్మవారికి నేను కట్టె పొంగలి తయారు చేస్తున్నానండి. ముందుగా గ్లాస్ బియ్యము, పెసరపప్పు తీసుకొని రెండింటిని కలిపి శుభ్రంగా వాష్ చేసుకొని 3 సార్లు పక్కన పెట్టుకోవాలి. నేను ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్ తోటి వాటర్ వేసుకుంటున్నాను. 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత నేను సాల్ట్ కూడా రుచికి సరిపడా దీనిలోనే వేసేస్తున్నాను. కలిపేసేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత 3 లేదా 4 విజిల్స్ రానియాలి. అప్పుడు అన్నం అయితే మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత చూసారు, అన్నం మెత్తగా ఉడికింది. ఇదంతా పక్కన పెట్టేసుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యేలోపు నేను పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, మిరియాలు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అలానే ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను అమ్మవారి అలా కలిపేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం.